పవిత్రమైన వ్యక్తి అతనితో ఆమెతో ఏకమైనప్పుడు ఇప్పుడు ఈయన శరీరము కూడా అపవిత్రపరచబడుతుంది కదా. ఇప్పుడు అలాంటప్పుడు మీరు క్రీస్తు ఆ ఆలయమై ఉన్నారు కదా, మీ దేహము దేవుని అవయవములై ఉన్నాయి కదా, మీ దేహము మీ శరీరము దేవునికి ఒక సాధనములుగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా దేవునికి సంబంధించినవి కదా. ఇప్పుడు పాపము చేశావు, ఆ అబద్ధములాడావు, దూషణ మాట్లాడావు, ఇప్పుడు నువ్వు పాపివి. ఇప్పుడు ఈ శరీరం కూడా పాపముతో నింపబడి ఉంది కదా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవునా కాదా? అందుకని ఆయన అంటున్నాడు, జాగ్రత్త. నువ్వు అనుకుంటున్నావేమో ఈ శరీరం నాది, నా ఇష్టం అనుకుంటున్నావేమో, లేదు. నువ్వేం చేస్తున్నావో తెలుసా? పవిత్రమైన ఈ యేసయ్య శరీరాన్ని చేస్తున్నావు, అపవిత్రపరుస్తున్నావు. అందుకనే ఆ పదిహేడు వచ్చిన
అని మోషే చెప్పుచున్నాడు కదా.
ఆ చెప్తున్నాడు కదా, అటువలే ఉమ్ ఆయనతో చూసారా?
అటువలే వాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. జారత్వమునకు
మీరు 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 గుర్తించండి, ప్రభుతో ఏకమైన వారు పరిశుద్ధ జనం. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఎవరితో ఏకమవ్వాలి దేవుని బిడ్డ? ఎవరితో అవ్వాలి? ఎవరితో ఏకమవ్వాలి? ఏసయ్యతో అనండి. ఏసయ్యతో నేను ఏకమవ్వాలి. ఇప్పుడు ఆయన ఎవరు? పరిశుద్ధుడు. ఇప్పుడు ఆయనతో మనము కలిస్తే మనం ఏమవుతాము? పరిశుద్ధులు అవుతాము. హల్లెలూయా, హల్లెలూయా. అవుతుందా? పరిశుద్ధులు అవుతాము. అందుకనే ఆ ఈ పరిశుద్ధులు ఏం చేయకూడదు? చదువు.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి.
ఉమ్ చూసారా? ఆ
మనుషులు చేయు ప్రతి పాపమును
మనుష్యులు చేయి ప్రతి పాపమును దేహమునకు వెలపల ఉన్నది కానీ
దేహమునకు వెలుపల ఉన్నది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయువాడు.
చూశారా? చూ చూసి చూశారా? అమ్మో ఎంత పాపమో, ఎంత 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 అసలు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? హృదయములో చెడుతనం. ఇంకొక మాట చెప్పాలంటే పౌలయ్య గారు అంటాడు, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను కానీ ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా తో మాట్లాడినట్టుగా నేను మీతో మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే మీరు శరీర సంబంధులే.
ఒకడు మాట్లాడితే ఒకడు అర్థం చేసుకుంటారు మీరు. మీరు ఆత్మ సంబంధులైతే చెప్పబడుతున్న ప్రతి ఉపదేశము గ్రహిస్తారు, అర్థం చేసుకుంటారు, అపార్థం చేసుకోరు. కానీ మీరు శరీర సంబంధులు కనుక ఏది చెప్పినా అపార్థం చేసుకుంటారు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? చూడండి మూడో అధ్యాయం, మొదటి కొరింథీ మూడో అధ్యాయం, మొదటి కొరింథీ మూడో అధ్యాయం త్వరగా తీయాలి.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో
సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లుగా నేను మీతో మాట్లాడకపోతిని, శరీర సంబంధులైనట్టు
క్రీస్తుయందు పసిబిడ్డలై
అయ్యో మీరు పసిబిడ్డలే, ఇంకా ఎదిగిన వారు కాదు. ఆ
మీతో మాట్లాడవలసి వచ్చినను అప్పుడులో మీకు అప్పుడులో మీకు తలము చాలకపోయినందున కాలతోనే మిమ్మల్ని పెంచుకో.
ఉమ్ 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 మూడో వచనం చూడయ్యా, మూడో వచనం ఇప్పుడు చూడండి.
మీలో
హలో, ఇప్పుడు హృదయములో చెడుతనం అన్నాను కదా, అన్నానా?
మీలో
నీ హృదయ చెడుతనాన్ని కడుక్కోమన్నాను కదా. హృదయములో ఏముంది? మీలో అసూయ, కలహము కారా?
అసూయ అసూయలు శరీర సంబంధులై మనుషుల రీతిగా నడుచుకుంటున్నారు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు చెప్పండి, ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు రాజకీయం చేశావు, ఇప్పుడు సంఘంలోకి వచ్చావు, ఇప్పుడు సంఘంలో కూడా రాజకీయం చేస్తావా? హలో, లోకంలో ఉన్నప్పుడు రాజకీయం చేశావు, ఇప్పుడు సంఘంలోకి వచ్చావు, సంఘంలోకి వచ్చిన తర్వాత కూడా రాజకీయం చేస్తావా? ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు ఒకడు ఎదుగుతూ ఉంటే వాడి మీద అసూయపడ్డావు, ఒకడు బాగుపడుతుంటే వాడి మీద అసూయపడ్డావు. ఇప్పుడు నువ్వు శరీరము ఆ, లో ఉన్నప్పుడు అసూయపడ్డావు. ఇప్పుడు నువ్వు దేవుని చేత వెలిగించబడి, రక్షించబడి, కడగబడి, దేవుని రాజ్యానికి వారసునిగా పిలువబడ్డావు, సంఘంలో చేర్చబడ్డావు. ఇప్పుడు సంఘంలో ఉన్నప్పుడు కూడా నువ్వు ఇతరుల మీద అసూయ పడతావా? అసూయ పడతావా? పగ పెంచుకుంటావా? స్తోత్రం చెప్పండి. దేవుడు మన యందు ఏం కోరాడు? ఐక్యత అనండి. ఆత్మ కలిగించు ఐక్యత ఎక్కడ ఉంటుందో, హలో, ఆత్మ కలిగించు ఐక్యత ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. సంఘం అంటే గొడవలతో, ఆ కక్షలతో, అసూయలతో నింపబడేది సంఘం కాదు.
ఒకరంటే ఒకరికి పడదు, ఒకరంటే ఒకరికి పడదు. ఆ ఆయన అది చేస్తే ఈయన మూతి ముడుస్తాడు, ఆయన ఇది చేస్తే అది చేస్తాడు, ఆమె ఊడిస్తే ఏమో వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఏంటి? సంఘం అంటే ఆ సంఘం అంటే మార్కెట్ అనుకున్నావా? సంఘం అంటే రోడ్డు మీద వ్యాపారం అనుకున్నావా? ఎలా ఉండాలి సంఘంలో? క్రీస్తుకు కలిగిన మనస్సు కలిగి ఉండాలి. ఒకరి ఒకరు ఒకరికి ఒకరు ఆ ఒకరిని ఒకరు క్షమించుకొని, ఒకరిని ఒకరు ప్రేమించుకొని, ఒకరిని ఒకరిని గౌరవించుకొని, ఒకరిని ఒకరిని ఘనపరుచుకొని సంఘములో ఉండాలి. కానీ ఇక్కడ సంఘంలో భేదాలు, ద్వేషాలు, అసూయలు, పగలు హృదయములో నింపబడింది. పైకి చూస్తానికేమో స్తోత్రం అక్క, బాగున్నావు అక్క, అక్క బాగున్నావు అక్క, లోపలేమో అసూయ. ఇది ఎవరిది? దేవునిదా, సాతాను? ఒకసారి నా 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 స్వరం విని ఒకసారి ఇక్కడ నే నేను ఎవరి మీద అసూయ పెట్టుకోలేదు, ఎవరి మీద నాకు కోపం లేదు అన్నోళ్ళు ఒకసారి చేతులు ఎత్తి అల్లు చెప్పండి. దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. నాకు ఎవరి మీద ద్వేషం లేదు, నేను ఎవరి మీద పగ పెంచుకోలేదు, నాకు అందరూ మంచి వాళ్ళే, నేను అందరితో బాగుంటాను అన్న వాళ్ళకి స్వరం ఎత్తి చెప్పండి, అల్లు చెప్పండి. ఒకవేళ మనస్సులో హృదయములో పగ, ద్వేషము, అసూయ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడే కడుక్కో, ఇప్పుడే సమాధాన పడు. సమాధాన పడకుండా ప్రభు శరీరము తీసుకొనుట అది మనకి మనకి ఆశీర్వాదం కాదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, ప్రభువా నా పాదాలు కడుగు, ప్రభువా నా హృదయాన్ని కడుగు. ఫస్ట్ ఏం కడగాలి? నీ చూపు కడగబడాలి. స్తోత్రం చెప్పండి. అప్పుడు దాకా దావీదు పాడుతున్నప్పుడు మెచ్చుకున్నాడు, సంతోషపడ్డాడు. కానీ ఎప్పుడైతే హలో ఎప్పుడైతే దావీదుని పొగుడుతున్నారో, దావీదుని మెచ్చుకున్నారో, సౌలు దావీదు మీద విశ్వపు చూపుతో చూశాడు.
విషపు చూపు, చూపు, చూపు అపవిత్రమైపోయింది. పాము విషము కంటే భయంకరమైంది నీ కనుచూపు. అది కడగబడాలి. స్తోత్రం చెప్పండి. కడగబడాలా వద్దా? నేనేమంటున్నానంటే ఆ పాము విషము నీ కళ్ళల్లో ఉంటే పవిత్రతను చూడలేవు, యేసయ్యను చూడలేవు, వాక్యాన్ని చూడలేవు, పరలోక సంబంధమైన వాటిని చూడలేవు, భూ సంబంధమైన వాటిని చూస్తావు, సీరియల్ చూస్తావు, సినిమాలు చూస్తావు, అపవిత్రమైన వాటిని చూస్తావు. కనుక ఆయన ఏమన్నాడంటే ఆయన ఏమన్నాడంటే చెడు నా ముందు ఉన్నప్పుడు చెడును చూడకుండా నా కన్నులు త్రిప్పివే, పాపమును చూడకుండా నా కళ్ళు ఏం చేయాలి? త్రిప్పివే. అంటే నీ కళ్ళు కడగబడాలి. ఆమేనానండి. స్తోత్రం చెప్పు. ఇప్పుడు చెప్పండి, మనము కడగబడి ప్రభు శరీరంలో పాలు పొందాలా? కడగబడకుండా ప్రభు శరీరంలో పాలు పొందాలా? కడగబడకుండా ప్రభు శరీరం పాలు పొందితే యూదా తీసుకున్న ఆ ముక్కతో పాటు అపవాది వాడిలోకి వెళ్ళింది. జాగ్రత్త. కడగబడకుండా, సరిచేయబడకుండా, క్షమాపణ అడగకుండా, నీ మనసు మారకుండా, నీ బుద్ధి మారకుండా, నీ గుణం మారకుండా, నీ పద్ధతులు మారకుండా నువ్వు అలాగే ఉండి తీసుకుంటే ఆ తీసుకునే మొక్కతో పాటు అపవాది నీలో దొరబడిద్ది. ఆ మునుపటి ఆ ప్రవర్తన కంటే కడపటి ప్రవర్తన భయంకరమైన చెడ్డదైపోద్ది. ఇప్పుడున్న రోగం కంటే, ఇప్పుడున్న నష్టం కంటే, ఇప్పుడున్న దరిద్రత కంటే ఇంకా వంద రెట్లు ఎక్కువైపోద్ది. ప్రభు శరీరం తీసుకు.